ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో పూజ చేసే యంత్రాలకి దేవాలయాల్లో ప్రతిష్ఠించే యంత్రాలకి తేడా ఏంటో తెలుసుకుందాం. ప్రతిష్ఠించే యంత్రాలు రెండు రకాలు. దేవాలయాల్లో విగ్రహాలకు చైతన్యం కోసం ప్రతిష్ఠించేవి. మరొకటి గృహాలలో మత్స్యయంత్రం వంటి ప్రతిష్ఠ చేస్తారు. అయితే దేవాలయాల్లో చేసే ప్రతిష్ఠ యంత్రాలకు ఏ విధంగా కలాపం జరుగుతుందో అదే విధంగా ఇళ్లల్లో కూడా చేసేటటువంటి యంత్రాలకు కూడా కలాపం జరిపించాలి. ఇళ్లలో యంత్రాలు ప్రతిష్ఠ జరిగిన తరువాత ప్రత్యేక నియమాలనేవి ఉండవు. పూజా యంత్రాలు దేవతా మందిరాల్లో ప్రతి ఇంట ఉండదగినవి. వీటికి కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. నియమబద్ధంగా యంత్రాలను పూజిస్తే ఆ యంత్ర దేవతల అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని శాస్త్రం. యంత్రదేవతలను యంత్ర రూపంలో నిత్యం అర్చించాలి. నిత్యం ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. అలా చేసి సదాచార సంపత్తితో జీవనం చేసిన ఇంటికి దేవతల అనుగ్రహం వలన అష్టైశ్వర్యాలు తొలతూగే అవకాశం ఉన్నదని శాస్త్రంలో ఉంది. అంతేకాకుండా యంత్రం ద్వారా ఫలితాలు త్వరగా అందుతాయి అని కూడా శాస్త్ర ప్రమాణాలు ఉన్నాయి. సర్వే జనాః సుఖినో భవంతు.